కాళ్ళు బాగా కొట్టు బాగా బాగా కొట్టాలి అంతే అంతే ఏంటి ఏది ఎదుగో మోసం మాత్రం చేయమాక కావాలంటే మీరే చూడండి ఏంటి ఇలా అయింది అదే సోమా ఇది కొంచెం చూడు ప్రెసిడెంట్ ఫ్యాక్టరీ కాలుష్య నీరు చెరువులోకి కలిసినట్టున్నాయి సరే సార్లే ముందు ఇద్దరు పైకి రండి రాబ ఇంటికి వెళ్ళి పసుపు నీళ్ళు తాగితే చాలు అదే ముద్దుగానే కొంచెం కొబ్బరి నూనె రాయి సారు తగ్గిపోతుందిలే పనియా నిన్ను వెంటనే ఆఫీస్కి రమ్మన్నారు ఎందుకురా ఎందుకో తెలియదన్న వ్యాపిస్తున్న ఈ సమయంలో బాతుల్ని పెంచే వాళ్లు వాటిని తగలపెట్టి చంపడం ఎక్కువైంది ఎన్నో గ్రామాల్లో ఈ సమస్య తీవ్ర రూపం దాల్చింది బిపెన్ ఇప్పుడు మన కనెక్ట్ అయ్యారు బిపెన్ చెప్పండి అక్కడ పరిస్థితి ఎలా ఉంది అక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు ప్రజల ఆరోగ్య రక్షణ కోసమే ముందు జాగ్రత్తగా బాతులను చంపేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టు చెప్తున్నారు ఇప్పటి వరకు ఇరవై ఐదు వేలు బాతులు చంపబడ్డాయి బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోయిన బాతులను కూడా లెక్క ఈ సంఖ్య యాభై వేల కంటే ఎక్కువ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు బర్డ్ వచ్చి క్రిస్మస్ చేసుకోలేదు అంతేకాకుండా పదో వార్డులోనే మొదటి బర్డ్ ఫ్లూ కేసు నమోదైందని చెప్తున్నారు రే ఇది మన సజ్జీలే కదా అవును ఇక్కడ బాగుంది సార్ ఉదర్ బిహే బతక్ అచ్చా ఏంటి సార్ బర్డ్ ఫ్లూ తెలియదా మీకు బర్డ్ ఫ్లూ ఉన్న బాతుల్ని అంటే కిలోమీటర్ పరిధిలో ఉన్న బాతుల్ని చంపి తగలట్టడానికి మేము వచ్చాం ఏమండి త్వరగా రండి మన బాతుల్ని వెళ్ళి తగలబెట్టడానికి వచ్చారు సార్ నా బాతులకి ఎలాంటి రోగం లేదు సార్ అది కాదయ్యా సజీ ఈయన సెంట్రల్ నుంచి వచ్చిన ఎన్సీటీసీ డైరెక్టర్ ఈయన జంతువుల్ని రక్షించడానికి వచ్చిన ఆఫీసర్ రక్షించడానికి శిక్షించడానికి వచ్చారా చూడు సజీ ఒక బాతుకి రెండు వందల రూపాయలు ఇస్తారు వీటన్నిటిని నువ్వు హోల్సేల్లో కదా అమ్ముతావు ఎలా అమ్మితే నీకు లాభం కదయ్యా ఇదంతా మీ మేలు కోసమే చెప్తున్నాను అబ్బో రెండు వందలు ఇస్తారంట ఎవరికి కావాలి మీ భిక్ష ఏడు ఏటయ్యందర్ మరి ముందు భోపాల్ నుంచి ల్యాప్టెస్ రిపోర్ట్ రానివ్వండి ఆ తర్వాత మీరు కాల్చుకోవచ్చు సోమా హీరోయిజం చూపించకో వీళ్ళ దగ్గర బాతు మాంసం తిన్న ఒక ఆవిడ వాంతులతో హాస్పిటల్లో ఉంది చేసుకునేమో నువ్వు నోరు ముయివే వాళ్ళని ఏమైనా చేసుకొని రా పనికి మళ్ళీ వాళ్ళు బర్డ్ ఫ్లూ అని చెప్పి ఎందుకు వీటిని చంపాలని చూస్తున్నాడు బుల్ల అందరినీ భయపెడుతున్నాడు క్రిస్మస్ రోజు మాంసం అమ్ముకోవడం కోసం చేస్తున్న దారుణమైన ఐడియా ఇది సోమా ఈ ఊరి వాళ్ళ కోసం రాత్రి పగలోని చూడకుండా సేవ చేస్తున్నాను నేను ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు ఊరి జనాన్ని చంపాలని చూస్తున్నావు ఈ ఊరిలో డబ్బు గల వాళ్ళు ఏం చేస్తున్నారు కష్టపడే వాళ్ళు ఏం చేస్తున్నారు బాగా తెలిసిన నేనే మన ఊరి వాళ్ళకి బాగా తెలిసేలా చెప్తాను ఆ చెప్పుకో చూడకుండా చెప్తాను తేల్చుకుందా బయలుదేరండి సమస్యమైనా వస్తుందంటవా ఏంటి సమస్య సోమనానా ఆ ఏంటి బిర్యానీ చేస్తున్నావు పుట్టినరోజా ఓ నువ్వు ఇంకా పేపర్ చదవలేదా నువ్వు ముందు ఆ బ్యానర్ చూడు అయితే చికెన్ కదా బాత్ కోసం విషయం కంటే తోడడం పాట మనకెందుకదా మనకి గోల్ పండుగ వేరేరా పట్టుకో అయ్ బుద్ధుని వాడు ఎవడైనా దీన్ని తింటాడా చూసే వాళ్ళకి ఇది కామెడీగా అనిపించవచ్చు కానీ వీళ్ళు మన జీవనాధారాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు ఊరి జనాల భయాన్ని పోగొట్టడానికి ఇంతకు మించి మార్గం తెలియలేదు మా ఇద్దరితో ఈ విషయం మొదలవుతుంది రండి సార్ తప్పకుండా తప్పకుండా సార్ నేను చెప్పిన పిచ్చోళ్ళు వీళ్ళే సార్ ఏమయ్యా సోమ ఏంటి సమస్య ఏమయ్య మీరు ఇటువంటి తిని ఏమైనా అయితే మీ ఊరు వాళ్ళంతా మమ్మల్ని కదా అంటారు మేమేదో పని చేయనట్లు తీసి విసిరిపారండి సార్ మీరు చెప్పేటట్టుగా ఏమీ జరగట్లేదు సార్ ఇక్కడ బాతులన్నీ చనిపోయేది బర్డ్ ఫ్లూ వల్ల కాదు ఈయన ఫ్యాక్టరీ నుంచి వచ్చే వేస్ట్ అంతా చెరువులో కలుస్తోంది అయితే అప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చి ఇక్కడ ఉన్న బాతులన్నీ చనిపోలేదని సైంటిస్ట్ ఐసిక్ సోమన్ చెప్తున్నారు బాగుంది సార్ ఆయన ఫ్యాక్టరీ నుంచి వచ్చే కెమికల్ వల్ల బాతులన్నీ చనిపోతున్నాయి ఈ వంకతో ఊర్లో ఉన్న అన్ని బాతుల్ని కాల్చేస్తే ఆయన లో ఉన్న మాంసం వ్యాపారం జోరుగా సాగుతుంది కదా ఇదంతా ఈయన ప్లానే సార్ సోమా దీన్ని ఇంతటితో ఇక్కడే ఆపేస్తే నీకే మంచిది ఇది తిని ఎవరికన్నా ఏదన్నా అయితే నాకే సమస్య నువ్వు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని తెలిసినందువల్లే నీ మీద నేను కేసు పెట్టను ఇదిగా ఇదంతా బండ్లెక్కిచ్చు దీనికి బదులుగా ఒక పెద్ద విషయాన్ని సెంటర్ నుంచి నేను పంపిస్తాను వెయిట్ గా వస్తుంది తీసుకో గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కాల్చి బిర్యానీ కషి అన్ని ఆత్మహత్య ఫ్రైడ్ రైస్ వెళ్ళి సార్ నువ్వు ఇలా పోరాటం చేస్తూ తిరిగితే చేయాల్సిన పని ఎవరు చేస్తారట సార్ నేను చాలా రోజుల వరకు లీవ్ తీసుకోలేదు కదా సార్ నా పనులన్నీ పూర్తి చేసాక లీవ్ తీసుకుంది ఒక గవర్నమెంట్ ఉద్యోగి గవర్నమెంట్ కి వ్యతిరేకంగా పోరాటం చేయడు నీకు నేను గానీ గవర్నమెంట్ గానీ ఎన్నోసీ ఇచ్చావా ప్రెసిడెంట్ అధికార పార్టీలో ఉన్నారు మర్చిపోకు ఓ అప్పుడైతే అదా విషయం ఇక్కడైతే పనిచేస్తూ లోకాన్ని మార్చలేవు నువ్వు పనిచేస్తుంది అగ్రికల్చర్ ఆఫీసర్ మన ఆఫీస్ లో ఉన్న వాళ్ళందరూ లీవ్ తీసుకుని ఎంజాయ్ చేస్తున్న టైంలో నేను లీవ్ వేయకుండా ఇక్కడే ఉన్నాను మన ఊరు బాగుండాలన్న ఉద్దేశంతో చేశాను సార్ అది మీకు నచ్చకుంటే నేను వీఆర్ఎస్ తీసుకుంటాను సోమా కోపంలో తప్పుడు నిర్ణయం తీసుకుంటే జీవితం బాధపడాల్సి ఉంటుంది సార్ మా నాన్న ఒక లోన్ తీసుకున్నారు అది గత ఫినిష్ చేశాను పైన ఈ ఊరు నాకు వర్కౌట్ అవుతుందో లేదో చూస్తాను సార్ ఎవడ్రావిడు ఎంతో మంది గవర్నమెంట్ ఉద్యోగానికి కోరుకుంటున్నారు వీడు వదిలేసుకుంటున్నాడు సోమా అసలు నువ్వు ఎంత పని చేసావు ఎవరిని అడిగి పని రిజైన్ చేసావు అట్లీస్ట్ నా కూతురు ఒక్క మాటనే అడిగావు నువ్వు నాకేది నచ్చిందో అదే నేను చేస్తాను నీకు నచ్చించేస్తావా అయితే నా కూతురికి మనవరాలకి ఏం సమాధానం చెప్తావు నువ్వు తెలివి తక్కువ వాడమని తెలుసుకోవడం నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావని నా కూతురు నీకు చేశాను నేను బీఆర్ఎస్ చేసుకోవడం వల్ల ఎవరికీ ఎలాంటి సమస్య వచ్చేది లేదు ఇప్పుడు ఎలా గొప్పగా జీవిస్తున్నారో అలాగే జీవిస్తారు అవును ఉప్పు లేని గెంజి తాగడమే గొప్ప జీవితం అనుకుంటున్నాడు పాపా ఈ పువ్వు తీసి మీ నాన్న చెవులో పెట్టు మీరేం చెప్పొద్దు మీరు చేసేదాన్ని కరెక్ట్ అని నేను ఒప్పుకుంటానని మాత్రం అనుకోదు ఇకపై నేనే కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను ఏమిటది నాన్నగారు క్యాటరింగ్ బిజినెస్ నేను టేకప్ చేయాలనుకుంటున్నాను మీరు పాపని చూసుకుంటూ ఇంట్లో ఉండండి తప్పుకోండి మనమందరం కలిసి ఉసిరికాయ జూస్ తాగుతాం సోమనన్నా నేనే నీకేమైందిరా అది నువ్వు రిజైన్ చేస్తానని చెప్పగానే జ్వరం వచ్చింది ఆయనకి నువ్వు వెళ్ళి టీ తీసుకురా వద్ద జీలకర్ర నీళ్ళు మాత్రం ఇవి చాలు మీ వాళ్ళకి తెలుసా న మావయ్య వచ్చి ఓవర్గా మాట్లాడేళ్ళాడు నువ్వు గొడవ పడ్డావా ఏంటి మనం ఎందుకు అనవసరం తలదూర్చడం ఆయన పాటికి ఏదో మాట్లాడి వెళ్ళాడు నువ్వు అనవసరంగా ఉద్యోగం వదిలేసుకున్నావన్నా నువ్వు ఆఫీస్లో ఉంటూ అన్ని పనులు చేస్తుండాల్సిందే నేను ఆఫీస్ వెళ్ళిపోవడం అక్కడ ఉన్న వాళ్ళకి సంతోషమేరా ఇక నా గోల్ అక్కడ ఉండదు కదా నువ్వు ఆఫీస్లో ఉన్న నాళ్ళు నేను ధైర్యంగా ఉన్నానన్నా ముందు ముందు ఆఫీస్లో ఏం జరుగుతుందో ఏంటో కొన్ని సందర్భాల్లో చాలా అవును నానా నేను రాత్రి నుంచి టెంపరేచర్ ఎక్కువైపోయింది ఊపిరాడలేదు అందుకని ఐసీయూకి షిఫ్ట్ చేశారు వద్దులే నానా నేను చూసుకుంటాను ఇప్పుడు త్వరగానే వాడక మార్చేస్తారు సరే ఏమంటున్నారు నా వస్తానన్నాడు నేను వద్దని చెప్పేశాను అదే నేను కదా చందు వైఫే కదా ఒక సంతకం పెట్టండి కాసేపు రెస్ట్ లేదు వాడుకు మార్చిన తర్వాత వెళ్తాను తమ్ముడు కాస్త వస్తా ఒక్క నిమిషం మాట్లాడాలి ఆయనకు వచ్చింది బర్డ్ ఫ్లూ అని చెప్తున్నారు ఎక్కువసేపు ఇక్కడ ఉండకండి పక్కోళ్ళు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసున్న ఒక ఆవిడ చనిపోయింది అందువల్ల త్వరగా వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ఏం చేయలేకపోయా చందు మనకు దూరం అయిపోయాట అనయ ఏమైంది వాడు పోయాడే చందు జని పోయాడే చందు నేను వెళ్ళి చూడాలి నేను వెళ్ళి అది చూడాలి చందు తమ్ముడ బాబగారు